ఇది స్టార్టింగ్ నుంచి దేవుడు ఆయన అభిషేకం, నేను చెప్పాను గర్భంలో ఉంటున్నప్పుడే దేవుడు అభిషేకించి తీసుకొని వచ్చారు. యిర్మీయా గారి ప్రవక్త, యిర్మీయా గారి ఆత్మ, అదేవిధంగా ఎస్తేరు ఆత్మ, అంటే ఆ రెండు కూడా కలగలిపి ఎస్తేరు అధికారం, ఈ రెండు కూడా కలగలిపి దేవుడు ఇచ్చారు. మీకు అర్థమైందా? నేను ఇది గర్వించి చెప్పట్లేదండి, దేవుడు ఆ ఉద్దేశంతో పుట్టించుకున్నారు, దానికి నేనేం చేయలేను. దేవుని చిత్తాన్ని ఫుల్ఫిల్ చేయడమే నా ఆలోచన, నా ఉద్దేశం, అంతకంటే వేరే ఏం లేదు. ఇంకెక్కడ నేను సాటిస్ఫై అవ్వలేను. దేవునితో కొనసాగుతూ దైవ చిత్తాన్ని నెరవేర్చడమే నా జీవిత లక్ష్యం, జయం. ఈ పరిస్థితుల్లో మరి శత్రువులు ఉండకపోతే ఏమంటారు? ఇప్పుడు నా ఆ బాబు నువ్వు చేస్తుంది తప్పు, అమ్మ నువ్వు చేస్తుంది తప్పు, అది చే.